Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రేమా ఎక్కడా నీచిరునామా పదిహేడవ భాగం. ఆకృతి మధ్యాహ్నం తినలేదని తెలిసి కోప్పడతాడు అభయ్. ప్రామిస్ చెయ్యి, ఎప్పుడు ఫుడ్ స్కిప్ చేయనని, టైంకి తింటానని అన్నాడు. దీనికోసం ప్రామిస్లెందుకు, తింటాన్లే అంది. నో, ఫస్ట్ ప్రామిస్ చెయ్యి అన్నాడు. ప్రామిస్ అంది కష్టంగా. ప్రామిస్ చేశావు, ఇంకెప్పుడు తినకుండా ఉండకూడదు అని. సరేలే డిన్నర్ చేసేద్దాం పదా అన్నాడు. ఇప్పుడేగా జ్యూస్ తాగింది, నా పొట్ట అంత హెవీగా పట్టదు, కాసేపాగి తిందాం అంది. అవును, తను ఫస్ట్ నుంచి అర్ధాకలితోనే ఉంటుంది, అందుకే తను ఫుడ్ కూడా ఎక్కువగా తీసుకోలేకపోతుంది. ఇలా అయితే ముందు ముందు హెల్త్ పరంగా కష్టమవుతుంది. ఓసారి డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాలి. ఫ్యూచర్లో కన్సీవ్ అవ్వాలంటే ఆమె చాలా స్ట్రాంగ్గా హెల్తీగా ఉండాలి. ఓ బిడ్డని తొమ్మిది నెలల పాటు కడుపులో మోయటం, డెలివరీ కావటం అంటే మాటలు కాదు కదా అనుకున్నాడు. ఆమె తనతో రొమాన్స్ని తట్టుకోలేకపోతోంది. ఆమె మొహంలో అలసట చూసి ఆమె తనని బేర్ చేయలేకపోతుందని అర్థమై తన ఫీలింగ్స్ని చాలా కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. ఆకృతి హెల్త్ విషయంలో తను చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మీదట తను స్ట్రాంగ్గా అయ్యే వరకు కన్సీవ్ కాకుండా కేర్ తీసుకోవాలి అనుకున్నాడు. ఏంటి అంతగా ఆలోచిస్తున్నారు అంది ఆకృతి. నీ గురించే అని నవ్వాడు అభయ్. నా గురించి ఏముంటుంది ఆలోచించటానికి అంది. బెడ్ రెస్ట్ కానుకుని కూర్చొని రమ్మన్నట్టుగా చేయి చాపాడు. వెంటనే వచ్చి అతని పక్కన కూర్చోబోతుంటే ఆమెను తన ఒడిలో కూర్చోబెట్టుకుని ఆమె చుట్టూ చేతులు పెనవేసి ఆమె ఎదలో మొహం దాచుకుని కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోయాడు. బాగా అలసిపోయారా అంది అతని ఒత్తైన జుట్టులోకి వేళ్లు పోనిచ్చి తలలో చిన్నగా ప్రెషర్స్ ఇస్తూ. వెళ్ళిన దగ్గర నుంచి ఒక్క నిమిషం కూడా ఖాళీ లేదు. ఇప్పుడు కూడా నిన్ను చూడాలనిపించి వర్క్ వదిలేసి వచ్చాను అన్నాడు. తలంతా బాగా వేడిగా ఉంది, ఆయిల్ పెట్టనా అంది. ఇప్పుడు వద్దులే, రైడ్కి తీసుకుని వెళ్తా అన్నానుగా అన్నాడు. పర్లేదు, రేపైనా వెళ్ళొచ్చు. నీ కళ్ళలో బాగా అలసట కనిపిస్తోంది, ప్లీజ్ ఆయిల్ పెడతాను, బాగా రిలీఫ్గా ఉంటుంది అంది. నాకెప్పుడూ అలవాటు లేదు. సరే పెట్టుకో, నీ కోరికెందుకు కాదనాలి అన్నాడు నవ్వుతూ. సరే ఒక్క నిమిషం వదలండి అంటూ లేచి షర్టు తీసేయండి, ఆయిల్ తీసుకుని వస్తా అంటూ తూనీగలాగా కిందికి పరిగెత్తింది. పడతావే చిన్నగా అంటున్నా వినిపించుకోకుండా కిచెన్లోకి వెళ్ళి ఆయిల్ వేడి చేసుకుని తీసుకుని వచ్చింది.
అలాగే వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఉన్నాడు. ఏదో అనీజీగా ఉన్నట్లు అతని కనుబొమ్మల మధ్య ముడివేసి ఉంది. అతన్ని కదిలించకుండా కామ్గా వెళ్ళి ఆయిల్ తల మీద వేసి తలంతా మర్దనా చేసి చిన్నగా వేళ్లతో ప్రెషర్స్ ఇస్తూ ఉంది. చాలా హాయిగా అనిపించింది అభయ్కి. ఆకృతిని బెడ్ మీద కూర్చోబెట్టి ఆమె ఒడిలో బోర్లా పడుకొని ఇంక చేసుకుని మాలిష్ అన్నాడు. చాలా హాయిగా అనిపించి తనకు తెలియకుండానే నిద్ర పట్టేసింది అభయ్కి. అతని భుజాలు మెడ మీద చిన్నగా ఒత్తుతూ ఆమె కూడా బెడ్ రెస్ట్గా అనుకుని అలాగే నిద్రలోకి జారుకుంది. నైట్ తొమ్మిది గంటలకు మెలకువ వచ్చింది అభయ్కి. పైకి లేచి చూశాడు. పాపం దీని ఒళ్ళో పడుకున్నాను, అలాగే కూర్చొని నిద్రపోతుంది అనుకుంటూ, చిట్టి లేరా, ఆకలి వేయటం లేదా, మధ్యాహ్నం కూడా తినలేదుగా, లేపొచ్చు కదా అంటూ ఆకృతిని లేపాడు. వదిలేయండి అభయ్ గారు, నిద్ర వస్తుంది, రేపు ఉదయం తినొచ్చులే అంది. నోరు మూసుకొనిలే అంటూ ఆమెను ఎత్తుకొని కిందకు తీసుకువెళ్ళి డైనింగ్ టేబుల్ చైర్లో కూర్చోబెట్టాడు. వంట చేసి అన్నీ సర్దేసి వెళ్ళిపోయింది సరిత. ప్లేట్ తీసుకొని ఫుడ్ పెడుతుంటే, ఎందుకు అభయ్ గారు మీకు ఈ పనులన్నీ అంటూ వెళ్ళి హ్యాండ్స్ వాష్ చేసుకొని వచ్చి తనే వడ్డించింది. అభయ్ అభయ్ నువ్వు మధ్యాహ్నం కూడా తినలేదు పట్టు అంటూ తనే కలిపి ఆకృతికి తినిపిస్తున్నాడు. సరే మీకు నేను పెడతాను ఉండండి అంటూ ఇంకొక ప్లేట్ పెట్టబోతే, నో ఇందులోనే తింటాను అన్నాడు. అయ్యో ఎంగిలండి అంది. నీకు నాకు మధ్య ఎంగిలేంటే పిచ్చిమొద్దు అని ఆమె చెవిలో ఏదో చెప్పాడు. పోండి అభయ్ గారు మీరు మరీను అంది సిగ్గుపడుతూ. అభయ్కి తినిపిస్తూ ఉంటే, పిచ్చి అలవాట్లన్నీ బాగా చేస్తున్నావురా, నువ్వు పెడుతుంటే తినటం అలవాటైపోయి ఆఫ్టర్నూన్ అస్సలు తినలేకపోయాను. నువ్విలా ప్రేమగా తినిపిస్తుంటే ఎంత తినేది కూడా తెలియటం లేదు అన్నాడు. అంటే మీరు లంచ్ చేయలేదా అంది. చేశాను, గెస్ట్స్ ఉన్నారు కదా తప్పలేదు, ఏదో వాళ్లతో పాటు కూర్చొని మామా అనిపించాను అన్నాడు. అందుకే కదా నేను క్యారేజ్ తెస్తాను అన్నాను, మీరే వద్దన్నారు అంది. ఈరోజు ఫారిన్ డెలిగేట్స్ ఉన్నారా, వాళ్ళతో పాటు కంపల్సరీ లంచ్ చేయాలి, అందుకే నీకు వద్దని చెప్పాను. రేపటి నుంచి తీసుకొనిరా, ఇంట్లో ఒక్కదానివే ఉంటే నువ్వు కూడా తినటం లేదుగా అన్నాడు. సరే అంది ఉత్సాహంగా. అలా కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేశారు. అభయ్ గారు మీరు మాటల్లో పెట్టి నాతో ఎక్కువ తినిపించేస్తున్నారు, నాకు చాలా హెవీగా ఉంది అంది. ఏమీ కాదే చిట్టి, అలవాటు చేసుకో, మరీ అంత కొంచెం తింటే ఎలాగా?
నీకసలు స్టామినా సరిపోవటం లేదు అన్నాడు కన్ను కొడుతూ. ఏం నేనేమైనా ఇప్పుడు కొండలు పిండి చేయాలా లేక బరువులెత్తాలా? అసలే ఇంట్లో పని కూడా ఉండటం లేదు. ఇదివరకైతే ఫుల్ బిజీగా ఉండేదాన్ని. ఇలా కూర్చొని తిన్నానంటే బోండాన్ని అయిపోతాను. అప్పుడు మీరే ఇదేంటి నా పెళ్ళాం ఎలా ఉంది అని నన్ను వదిలేస్తారు అంది నవ్వుతూ. ఆమె నోటి మీద చిన్నగా ఒకటేసి, పిచ్చిగా వాగావంటే ఇక మాటలు రాకుండా ఆ నోరు కుట్టేస్తా. నువ్వు బోండామైనా బజ్జీవైనా కురూపివైనా నువ్వు ఎలా ఉన్నా కూడా నిన్ను వదిలేసే ప్రసక్తే లేదు. నేను బ్రతుకున్నంత వరకు నువ్వు నాతోనే ఉంటావు. అందుకే ఇక అలాంటి పిచ్చి భయాలేమీ పెట్టుకోకుండా నోరు మూసుకుని ఫుల్లుగా తిను అన్నాడు. బొంగమూతి పెట్టుకొని అతన్ని చూస్తూ, ఏదో తమాషాకి ఓ చిన్న మాట అంటే ఇంత పెద్ద లెసన్ చెప్పడం అవసరమా నాకు అంది మొహం వేలాడేసుకొని. సరదాకి ఇలాంటి పిచ్చి మాటలా వాగేది అన్నాడు. నమస్కారం మహాప్రభు, ఇంకెప్పుడు అనను. మీరు నేను బ్రతికున్నంతకాలం కలిసే ఉంటాం, సరేనా? రామకోటిలాగా రాయమంటారా దీన్ని అంది ఏడుపు గొంతుతో చెంపలు వేసుకుంటూ. వద్దురా, తమాషాకు కూడా అలాంటి మాటలు అనొద్దు. ఇరవై రెండు సంవత్సరాలు నిన్ను దూరం చేసుకొని నాలో నేను ఎంత మదన పడ్డానో, ఎంత నరకం అనుభవించానో నాకే తెలుసు. చూసేవాళ్లకి వినేవాళ్లకి అది చిన్న విషయంలా అనిపించొచ్చు, అనుభవించేవాడికే తెలుస్తుంది ఆ బాధ. వద్దు, మళ్ళీ అలాంటి బాధ నేను తీసుకోలేను. ఇంకా నాకంత శక్తి లేదు. ఇప్పుడు అది తలుచుకోవటం కూడా నాకిష్టం లేదు అన్నాడు కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే. సింహంలా ఉండే తన పెనిమిటి తన గురించి అలా ఎమోషనల్ అవుతుంటే తట్టుకోలేకపోయింది ఆకృతి. లేచి అభయ్ దగ్గరికి వెళ్ళి అతన్ని తన గుండెలకు హత్తుకొని, సారీ కన్నా, ఏదో సరదాగా అన్నాను, నువ్వు ఇంత సీరియస్గా తీసుకుంటావు అనుకోలేదు, ప్లీజ్ అలా మాట్లాడకు, సారీ అంది. గట్టిగా ఆమెను కౌగిలించుకున్నాడు. వదిలితే ఎక్కడ దూరం అయిపోతుందో అన్నట్లుగా. అతని మనస్థితి అర్థమైంది ఆకృతికి. సారీ కన్నయ్య, ఇంకెప్పుడూ ఇలా అనను. అసలు నువ్వు దూరమైతే నేను ఒక్క క్షణము ఉండగలనా? ప్లీజ్ సారీ మా అంది. ఓ పది నిమిషాలు అలాగే ఉండి తనని తాను కంట్రోల్ చేసుకొని, సరే రైడ్కి వెళ్దామా అన్నాడు. ఏమైంది, వెళ్దాం, చిరాగ్గా ఉంది అన్నాడు. మీరు ఇందాక హెడేక్గా ఉంది అన్నారు కదా, ఈరోజు రెస్ట్ తీసుకోండి, రేపు వెళ్దాం అంది. ఏమీ అవసరం లేదురా, నీ ఆయిల్ మసాజ్ మహత్యం.
It's gone అన్నట్లు పోయింది నా హెడేక్. ఇక నుంచి అప్పుడప్పుడు నీ మసాజ్ కంటిన్యూ చెయ్యి, చాలా రిలీఫ్గా ఉంది అన్నాడు. అలాగే వీక్లీ టూ టైమ్స్ చేపించుకోండి, బాగుంటుంది అని. మరి ఫ్రెష్ అయ్యి వస్తారా అంది. ఏమీ అవసరం లేదమ్మా, ఇలాగే వస్తాను అంటూ టిష్యూ తీసుకొని ఫేస్ అంతా క్లీన్గా తుడుచుకున్నాడు. ఇప్పుడు బానే ఉంది, వెళ్దామా అన్నాడు. మీకు అలవాటు లేదు కదా, చిరాగ్గా ఉంటుందండి, వెళ్ళి బాత్ చేసి రండి వెళ్దాం అంది. తప్పదా అంటూ వెళ్ళి హెడ్ బాత్ చేసి వచ్చాడు. నువ్వు ఈ డ్రెస్ వేసుకో అంటూ ఆకృతికి జీన్సు టీషర్టు ఇచ్చాడు. ఇవెందుకు, నాకు అలవాటు లేదు అంది. ఒకసారి వేసుకుంటే అదే అలవాటవుతుంది, వేసుకో, హరియప్, చాలా టైం అయింది అన్నాడు. అందుకే కదా ఇప్పుడు అవసరమా ఈ టైంలో వెళ్ళటం అంది. రైడ్కి ఈ టైంలోనే వెళ్తారే పిచ్చి మొహమా, పట్టపగలు వెళ్తాడా ఎవడైనా అన్నాడు. ఏంటో ఈ డబ్బు ఉన్న వాళ్ళన్నీ విచిత్రంగానే చేస్తారు అనుకుంటూ ఫేస్ వాష్ చేసుకొని జీన్సు టీషర్ట్ వేసుకుని వచ్చింది. అభయ్ అప్పటికే కిందికి వెళ్ళిపోయాడు. అభయ్ అప్పటికే కిందికి వెళ్ళిపోయాడు. తన స్పోర్ట్స్ బైక్ తీసి స్టార్ట్ చేసి రెడీగా ఉన్నాడు. ఏంటి ఈ బైక్ మీద? కారు కాదా? నాకు బైక్ మీద కూర్చోవటం అలవాటు లేదండి, ఇంతవరకు ఎప్పుడూ కూర్చోలేదు అంది భయంగా. బైక్ తోలేది నేను కదా, నీకెందుకు భయం? నన్ను పట్టుకొని నా వెనక కూర్చోవటమేగా, ఎక్కు ఎక్కు అంటూ తొందర చేశాడు. ఏమండి నాకు భయమేస్తోంది అంటూనే వెనక ఎక్కి ఓ పక్కకు కూర్చుంది. ఒసే అమ్మమ్మలా అలా కదే కూర్చునేది, లెగ్స్ టూ సైడ్స్ వేసి కూర్చో, ఇది స్పోర్ట్స్ బైక్, నా స్పీడుకి నువ్వెక్కడ ఉంటావో కూడా తెలియదు అలా కూర్చుంటే అన్నాడు. అందుకా ఈ డ్రెస్ ఇచ్చింది అని సణుక్కుంటూ బైక్ ఎక్కి అభయ్ వెనక కూర్చుంది. తన కోరిక ఇన్నేళ్లకు తీరుతున్నందుకు అభయ్కి మాత్రం పిచ్చ హ్యాపీగా ఉంది. బైక్ని ముందుకు దూకించాడు. చిన్నగా వెళ్ళండి, నాకు అసలే భయం అంది ఆకృతి. బైక్ స్టార్ట్ చేశాక చిన్నగా వెళ్ళటాలు ఉండవమ్మాయి అంటూ ఓ నిమిషం ఆగి తన భుజాలు పట్టుకున్న ఆకృతి చేతుల్ని తీసుకొని తన నడుం చుట్టూ వేసుకున్నాడు. ఇలా గట్టిగా పట్టుకో, భయం లేకుండా ఉంటుంది అంటూ బైక్ని గాల్లో నడిపించాడు. ఆ స్పీడుకి ఆకృతి పై ప్రాణాలు పైనే పోయినట్లుగా ఉంది. అభయ్ని గట్టిగా పట్టుకొని అతని వీపు మీద తన తల ఆనించి గట్టిగా కళ్ళు మూసుకుంది. ఓ చోట బైక్ ఆపాడు. ఏంటా అని కళ్ళు తెరిచింది. ఐస్ క్రీం పార్లర్ ముందు ఆపాడు. రా అంటూ ఆకృతిని పార్లర్లోకి తీసుకువెళ్ళాడు. ఓ టేబుల్ దగ్గర కూర్చొని మెనూ కార్డు తీసుకొని ఆకృతికి ఇచ్చాడు. ఏం కావాలి చూడు అన్నాడు. అది చూసి నోరు వెళ్ళబెట్టింది ఆకృతి. ఐస్ క్రీమ్స్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయా? ఇంత ప్రైజ్ ఉంటుందా ఐస్ క్రీమ్ అంది ఆశ్చర్యపోతూ.
నీకు ఏం కావాలో చూడమన్నాను, నిన్ను చూడమంది దాని ప్రైస్ కాదు అన్నాడు. ఏమోనండి, వీటి పేర్లు కూడా నాకు తెలియదు. అవి ఎలా ఉంటాయో నేనెప్పుడూ టేస్ట్ చేయలేదు. బాగా చిన్నప్పుడెప్పుడో చెల్లి పుట్టక ముందు పుల్ల ఇస్తున్న గుర్తు నాకు. వీటి గురించి ఏం తెలుస్తుంది, మీరే ఆర్డర్ ఇవ్వండి అంది. ఆమె ఎన్నేళ్లుగా ఎలా బ్రతికిందో ప్రతిక్షణం కళ్ళ ముందు కదులుతుంటే గుండెల్లో మెలితిప్పినట్లుగా ఉంది అభయ్కి. గట్టిగా కళ్ళు మూసుకొని తల విదిల్చి ఐస్ క్రీం ఆర్డర్ చేశాడు. గాలికి రేగి ఎగురుతున్న ఆమె జుట్టును సరిచేసి చెవులు వెనకపెట్టి అలాగే ఆమె కళ్ళలోకి చూస్తూ కూర్చున్నాడు. ఎలా ఉంది బైక్ రైడింగ్ అన్నాడు. ఏమో, నేను అసలు కళ్ళు తెరిస్తే కదా, నాకు భయమేసింది. ఈసారి చూస్తాలే అంది. అన్నిటికీ భయపడకూడదురా, ముందు ధైర్యంగా ఉండటం నేర్చుకో. నేను పక్కనున్నప్పుడు కూడా భయపడితే అది నాకు షేమ్గా ఉంటుంది అన్నాడు. సరే, ఈసారి భయపడను అంది. కాకపోతే మరీ అంత స్పీడ్ వెళ్ళకండి, నిజంగానే భయమేస్తుంది అంది. ఆ పార్లర్ అంతా ఫుల్లుగా జనం ఉన్నారు. అసలు ఈ అర్ధరాత్రి టైంలో ఐస్ క్రీం తినటానికి ఇంతమంది వచ్చారా అని ఆశ్చర్యపోయింది వాళ్ళని చూసిన ఆకృతి. అసలు తన ఊహల్లో లేని ప్రపంచాన్ని తనకు పరిచయం చేస్తున్నాడు అభయ్ అనుకొని, మేం వచ్చాం కదా, అలాగే వాళ్ళు వచ్చి ఉంటారులే, నాకంటే బావిలో కప్పలా ఆ ఇల్లు తప్ప వేరే లోకం తెలియదు అని నవ్వుకుంది. ఐస్ క్రీం వస్తే తిని బయలుదేరారు. దాని టేస్ట్కి ఆశ్చర్యపోయింది ఆకృతి. ఎందుకంటే ఈ రోజు వరకు ఆకృతి ఎప్పుడూ ఐస్ క్రీం తినలేదు. ఇదే ఫస్ట్ టైం. ఏదో అమృతం తిన్నట్లుగా అనిపిస్తోంది ఆమెకు. ఎగ్జైట్ అయిపోతూ ఒకటికి రెండు తింది. అభయ్ గారు, ఐస్ క్రీం ఇంత టేస్ట్గా ఉంటుందని నాకు తెలియదు, నేను ఎప్పుడూ తినలేదు, చాలా చాలా బాగుంది అంది ఎగ్జైట్ అవుతూ. అప్పటికే టైం పదకొండున్నర అవుతోంది. ఇక ఇంటికి వెళ్దామా అభయ్ గారు అంది. మళ్ళీ బయలుదేరి ఎక్కడికో తీసుకువెళ్ళాడు. ఇప్పుడు కొంచెం భయం తగ్గింది. అక్కడ బైక్ రేసులు జరుగుతున్నాయి. అభయ్ కూడా పేరిచ్చి వచ్చాడు. ఏంటి అభయ్ గారు, మీరు బైక్ రేస్లో పార్టిసిపేట్ చేస్తారా అంది ఆశ్చర్యంగా. ఏం, నేను చేయకూడదా అన్నాడు. అది కాదు, మీరు అది అది మీరు రేస్ అంటూ ఏం చెప్పాలో అర్థం కాలేదు ఆకృతికి. కొంతమంది వాళ్లతో వచ్చిన అమ్మాయిలతో సహా రేసులో పార్టిసిపేట్ చేస్తున్నారు.
నువ్వు కూడా వస్తావా అన్నాడు అభయ్. సారీ, నేను రాలేనండి. నేను మిమ్మల్ని కూడా భయపెడతాను. నేను ఇక్కడే నుంచుని మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తాను అంది ఉత్సాహంగా. ఓకేమా, టేక్ కేర్ అంటూ తన బైక్ తీసుకుని లైన్లో నుంచున్నాడు. ఆ రేస్లో పది మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. విజిల్ వేసి జెండా ఊపగానే బైక్స్ మొత్తం ఒక్కసారిగా బయలుదేరాయి. అభయ్ ఈరోజు రేసుకు రావటంతో అందరూ ఉత్సాహంగా ఉన్నారు. అభయ్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు బైక్ రేస్లో. అంతా అభయ్ అభయ్ అని అరుస్తుంటే ఆకృతికి చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే అభయ్ గారి ఫ్యాన్సా వీళ్ళంతా అనుకుంటూ వాళ్లతో పాటు తను కూడా గట్టిగా అరవసాగింది. మొదట్లో ఫోర్త్ ప్లేస్లో ఉన్న అభయ్ రేసు పూర్తయ్యేటప్పటికీ బైక్ని గాలిలో లేపుకుంటూ వచ్చి అందరినీ దాటుకొని లైన్ క్రాస్ చేసి ఫస్ట్ ప్లేస్కి చేరుకున్నాడు. అక్కడంతా Abhay my hero, please autograph అంటూ అమ్మాయిలంతా ఎగబడ్డారు. వాళ్ళందరినీ చూస్తే ఒళ్ళు మండిపోయింది ఆకృతికి. ఏంటి ఆడపిల్లలని కూడా లేకుండా మగాడి మీద అలా పడిపోతారు అనుకుంది కోపంగా వాళ్ళని చూస్తూ. జనంలోంచి అది గమనించి అబ్బో దీనిలో ఈ యాంగిల్ కూడా ఉందా అని నవ్వుకున్నాడు అభయ్. సారీ గర్ల్స్ అంటూ ఆకృతి దగ్గరికి వచ్చాడు. ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు. కంగ్రాచులేషన్స్ అంది. Thank you my wifey అని తన పేరు అనౌన్స్ చేయటంతో ఆకృతిని తీసుకుని వెళ్ళి కప్ తీసుకున్నాడు. ఆల్రెడీ రిసెప్షన్లో ఆకృతిని అందరూ చూసి ఉండటంతో పెద్దగా ఆశ్చర్యపోలేదెవరు. ఎలా అనిపించింది అన్నాడు మెమెంటో ఆకృతి చేతిలో పెట్టి బైక్ స్టార్ట్ చేస్తూ. బైక్ మీద కూర్చొని మీరు ఎక్కడ పడిపోతారో అని భయం వేసింది. అయినా ఆ స్పీడ్ ఏంటండి, లాస్ట్లో అయితే మరి బైక్ని అంత ఎత్తున జంప్ చేపించారు. నాకు చాలా భయమేసింది, దెబ్బలు తగులుతాయేమో అని అంది. పడినా దెబ్బలు తగిలినా పర్లేదు, కానీ మనం గెలవాలి, ఎక్కడైనా సరే మనం ఉన్నామంటే మనమే గెలవాలి అన్నాడు బైకుని కొంచెం స్లోగా పోనిస్తూ. అతని మెంటాలిటీ ఏంటో కొంచెం కొంచెం అర్థమవుతోంది ఆకృతికి. అందుకే ఆ పంతం వల్లే ఇంత కొంచెం టైంలోనే అంతెత్తుకు ఎదిగారు, సిటీలోనే నెంబర్ వన్ ప్లేస్లోకి వచ్చారు అనుకుంది. అభయ్ బైక్ స్పీడ్గా పోనిస్తున్నా ఇప్పుడు ఆకృతికి భయం అనిపించటం లేదు, అలవాటైపోయింది. పైగా తన పక్కన అభయ్ ఉన్నాడు, ఇంకా భయం ఏంటి అనుకుంది. అలా ఇరవై నిమిషాల్లోనే సిటీ శివారులో ఉన్న ఓ హౌస్ ముందు బైక్ పార్క్ చేశాడు. ఇదేంటి ఇక్కడికి తీసుకొచ్చారు, ఇదెవరిల్లు అంది ఆ ఇంటి వైపు చూస్తూ ఆకృతి. ఇది కూడా మన ఇల్లే బేబీ, దిగు. ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళాలంటే ఇంకో గంట పైనే పడుతుంది.
నీకు అసలే నిద్ర వస్తున్నట్లుందిగా, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను. ఈ నైట్ ఇక్కడే ఉండి మార్నింగ్ వెళ్దాంలే అన్నాడు. ఇంకా ఎన్నిళ్ళు ఉన్నాయి మనకి అంది. చాలా ఉన్నాయిలే, నేను లెక్కేయలేదు, రేపు లెక్కేసి చెప్తా అన్నాడు నవ్వుతూ. ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళారు. అక్కడ వాచ్మెన్, పెద్దబాబు మీరా ఈ టైంలో వచ్చారు అంటూ గేటు తీశాడు. గెస్ట్ హౌస్ చాలా అందంగా ఉంది. లోపలంతా ఆర్టిస్టిక్గా ఇంటీరియర్ డిజైన్ చేశారు. చూడగానే చాలా గొప్పవాళ్ల ఇల్లు అన్న ఫీలింగ్ వస్తుంది. అభయ్, మార్నింగ్ చూద్దులే ఇల్లంతా, వచ్చేసేయ్ నిద్ర వస్తుంది అన్నాడు మెట్లెక్కుతూ. అతని వెనకే వెళ్ళింది. చాలా బాగుందండి అంది. నచ్చిందా? ఇది కూడా నీదే అన్నాడు. కబ్బోర్డ్ తీసి డ్రెస్ మార్చుకో అని నైట్ డ్రెస్ తీసిచ్చాడు. ఇక్కడ నా డ్రెస్సులు ఎక్కడివి అంది. నీవి నావి కాదు, అందరివి ఉంటాయి. మన పెళ్ళయ్యాక నీవి కూడా యాడ్ చేపించాను. ఓ కబ్బోర్డ్ తీసి ఈ అరంతా నీ బట్టలే అన్నాడు. అభయ్ వెళ్ళి చిరాగ్గా ఉందని స్నానం చేసి వచ్చాడు. ఆకృతి కూడా ఒళ్ళంతా దుమ్ముగా అనిపించి తను కూడా స్నానం చేసి వచ్చి పడుకుంటుంది. ఆకలేస్తుందా, ఏమైనా తింటావా అన్నాడు. ఇప్పుడా అంది. నాకు ఆకలిగా ఉంది. కింద కిచెన్లో ఫ్రిడ్జ్లో పాలు ఉంటాయి, వెళ్ళి పాలు తీసుకురాపో ఇద్దరికి అన్నాడు. అప్పటికే వాచ్మెన్ భార్య వచ్చి పాలు వేడి చేసింది. ఆ భార్యాభర్తలిద్దరూ అవుట్ హౌస్లోనే ఉంటారంట. అతను వాచ్మెన్గా ఉంటూ తోట పని చేస్తే ఆమె లోపల ఇల్లు శుభ్రం చేయటం, ఎవరైనా వచ్చినప్పుడు వండి పెట్టడం అలా చేస్తుందంట. ఆ కాసేపట్లోనే అన్నీ కనుక్కుంది ఆకృతి. వద్దంటే అభయ్ ఎలాగో ఊరుకోడు అనుకుంటూ రెండు గ్లాసుల్లో పాలు తీసుకుని వెళ్ళింది. అభయ్కి ఓ గ్లాస్ ఇచ్చి తను కూడా తీసుకుంది. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ పాలు తాగేసి పడుకున్నారు. చిట్టి అన్నాడు. ఏంటండి అంది. ఈ అండీలు కుండీలు మనకెందుకు కానీ ఇందాక పిలిచావు చూడు, అలా పిలవ్వే, నాకు చాలా నచ్చింది అన్నాడు. ఏం పిలిచాను అంటూ ఆలోచనలో పడింది. ఆమె నెత్తి మీద ఒక్కటేసి, ఇందాక సారీ చెప్పేటప్పుడు పిలిచావు కదా, అలా పిలువు, నాకు చాలా నచ్చింది. ఏమండి అభయ్ గారు అంటూ నాకు ఆ అతి రెస్పెక్ట్ అస్సలు నచ్చలేదబ్బా అన్నాడు మూతి ముడుచుకుంటూ. సరే కన్నయ్య, అలాగే పిలుస్తాను. నా కన్నయ్యవి నువ్వే కదా, ఎందుకు పిలవను, నీకు ఎలా కావాలంటే అలానే పిలుస్తాను అంది. ఆకృతిని తన గుండెల మీదకి లాక్కొని, ఇక బొజ్జో చాలా టైం అయిపోయింది అన్నాడు ఆమె వీపు మీద జోకొడుతూ. కన్నా అంది. ఏంట్రా అన్నాడు.
నాకు ఇప్పటికి కూడా నమ్మాలనిపించటం లేదు. ఇది నేనేనా? ఇది అసలు నా జీవితమేనా? ఏదో మంత్రం వేసినట్టు ఒక్క నిమిషంలో అంతా మారిపోయింది అనిపిస్తుంది. అలాగే మాయమైపోతుందేమో అని భయమేస్తుంది కన్నయ్య అంది. ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడి నన్ను భయపెట్టకే తల్లి. అసలే ఇన్ని సంవత్సరాల తర్వాత నా చిట్టి నా లైఫ్లోకి వచ్చి నా హ్యాపీనెస్ తిరిగి తెచ్చిందని నేను హ్యాపీ ఫీల్ అవుతున్నాను. దానికి గండి కొట్టకే బాబు అన్నాడు హాస్యంగా. నవ్వుతూ అతని గుండెల మీద కొరికింది చిన్నగా. అలా టెంప్ట్ చేయకే, ఇప్పటి వరకు రైడ్కి వెళ్ళి రైడ్కి వెళ్ళి వచ్చి నీకు ఓపిక లేదని నేను నా ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకుంటున్నా. నువ్విలా చేశావంటే నా వల్ల కాదే అన్నాడు. ఇక్కడ ఎవరూ కంట్రోల్ చేసుకోమనలేదు అంది అతని గుండెల మీద తన వేళ్లతో ఏదో రాస్తూ. ఓకేనా, ఎనర్జీ ఉందా అన్నాడు ఆమె చెవిలో గుసగుసగా. ఇప్పుడేగా అంత పెద్ద గ్లాస్ పాలు తాగింది అంది సిగ్గుపడుతూ. అయితే ఓకేనా అంటూ ఆమెను పక్కకు దొర్లించి ఆమెపై చేరిపోయాడు. సిగ్గుపడుతూనే అతని పెదవులు అందుకుంది. ఓసే నా చిట్టి చిట్టి, ఇంప్రూవ్ అవుతున్నావే నువ్వు కూడా, కీప్ it up అన్నాడు ఆమెను పూర్తిగా ఆక్రమించుకుంటూ. ఇద్దరు ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమని ప్రేమగా చూపించుకుంటూ ఆ కలయికలో నిమగ్నమైపోయారు. మరో మధురమైన రాత్రిని వారి పెళ్లి పుస్తకంలో జత చేసుకున్నారు. మీకు నచ్చిందా ఈ కథ? గనక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram, మన స్మితా స్టోరీస్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేసి వారితో కూడా చదివించండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి ఘంట.